మంత్రి పదవి చేసి ఒక 5 ఏళ్ళు నువ్వు ఏడే కొనసాగినావు మా దాంట్లో వైఎస్ఆర్లో. నువ్వు నిన్న లేక మొన్న పోయి అంతలేక నువ్వు ఎన్నెన్నో చెలికి మాట్లాడుతుంటే ఏదో నీ బుద్ధి పుట్టినట్టు మాట్లాడతావో, మంచి మాటలు మంచివి కాదు. ఎవరైనా చూసుకుంటే అసహ్యం అనిపిస్తుంది. అంత మంచిగా మాట్లాడి మంచిగా చేసుకొని పోనా. నువ్వు ఏం ఊరికే వచ్చి ఏందో మాట్లాడుతుంటే ఇది అర్థం ఊరికి అర్థం కాలేదు నువ్వు మాట్లాడే మాటలు. వాళ్ళని వీళ్ళని మాట్లాడేది, వెంకటరామరెడ్డి అని మాట్లాడేది, ఈ శ్రీనివాస రెడ్డి అని మాట్లాడేది అది మంచిది కాదు. ఏదో నీ మాటలు ఏదో ఉన్నావు, నువ్వు మొన్ననే చేసినావు, నిన్న లేక మొన్న పోయినావు. అప్పుడే ఒకవేళ అప్పుడే జగన్ దగ్గర ఉన్నావు, జగన్ దగ్గర నుండి నువ్వు మంత్రి పదవి 5 ఏళ్ళు కొనసాగించినావు. మళ్ళా నువ్వు మాట్లాడేదాన్ని నువ్వు అంత అర్హత ఉండాలన్నా మాట్లాడేదాన్ని తర్వాత నువ్వు రొంత ఉండి రొంత మడతంగా మాటలు రోజు చేసుకొని మాట్లాడుకొని ఎలగొట్టుకొని పో నువ్వు.
ఈ వాల్మీకులు ఇచ్చినారు. మా వాల్మీకులు జీవితాంతం జగన్ వెంటే ఉంటాము, వైవీఆర్ తోడే ఉంటాము.
వాల్మీకి రాజశేఖర్ నిన్న ఏదో పత్రికా విలేకరులో గుమ్మనూరు నారాయణ గారు వెంకటరామరెడ్డి అన్న గురించి, శ్రీనివాసరెడ్డి అన్న గురించి ఏదో తప్పుగా మాట్లాడాడట. ఇది పద్ధతి కాదు నారాయణ గారు. మీరు ఏదన్నా ఉంటే రాజకీయంలో చూడండి, కానీ వ్యక్తులను బట్టి మాట్లాడేది పద్ధతి కాదు ఇది. మీరు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బీసీలకు మధ్యలో చిచ్చు పెడుతున్నారు, ఇది పద్ధతి కాదని చెప్తున్నాను నారాయణ గారు. జై జగన్! జై జగన్.